प्राइम टाइम न्यूज के स्वागत है మార్కండే కాలనీలో జరిగిన ఒక కార్యక్రమంలో న్యూ ఇండియా పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు అశోక్ వేముల మాట్లాడుతూ రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో గత రెండు సంవత్సరాలుగా ప్రజల ఆస్తులను అక్రమంగా కూల్చుతూ విధ్వంసాన్ని సృష్టిస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ వెంటనే ప్రతి బాధితుడికి ఇల్లు మడిగే నిర్మించి ఇవ్వాలని లేనిచో పది లక్షల రూపాయల తక్షణ సహాయం కింద చెల్లించాలన్నారు గత ఏడాది నాగా అభివృద్ధి పేరుతో కొంతమంది పాలకపక్ష నాయకులు ఏమైనా మేము చూసుకుంటామని అధికారులపై ఒత్తిడి చేస్తూ ఇబ్బడి ముబ్బడిగా కూల్చివేతలు చేపడితే కొంతమంది నాయకులు సేవల మీద పేలాలు ఏరుకున్నట్లు కూల్చివేసిన చోటే మళ్లీ కట్టుకోవడానికి అనధికారిక అనుమతులు ఇస్తూ అన్ని తామే చూసుకుంటామని అక్రమాలకు పాల్పడుతూ డబ్బులు వసూలు చేసుకుంటున్నారని కూల్చిన చోటే మళ్లీ కట్టడాలను ప్రోత్సహిస్తూ నిబంధనలకు విరుద్ధంగా చట్టాలకు విరుద్ధంగా ఓల్డ్ అశోక్ టాకీస్ ఊర్లో ఉన్న బోర్డ్ హార్డింగ్స్ ఎన్టీపీసీలోని గ్రీన్ బెల్ట్ షాపులు గాంధీ మార్కెట్ లోని షాపులు లోని ఎస్టీపీ ప్రాంతంలోని నూట యాభై ఇళ్లను తిలక్ నగర్ సెంటర్ లోని షాపులను కళ్యాణ్ నగర్ సెంటర్ లోని షాపులను రాజేష్ థియేటర్ చౌరస్తాలోని బిల్డింగ్ ని బస్టాండ్ వద్ద షాపులను సింగరేణి క్వార్టర్స్ ముందున్న షాపులను చౌరస్తాలో ఉన్న నాలుగు వైపులా ఉన్న షాపులను ఓల్డ్ అశోక దగ్గర ఉన్న మొబైల్ షాపులను న్యూ ఇండియా కూలర్ షాపులు మరియు రోడ్ వైడింగ్ పేరుతో ఊరంతా కూల్చిన ప్రతి బాధితుడికి మడిగేలు ఇళ్లు వెంటనే కట్టించేవాలని లేనిచో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా చిత్తు చిత్తుగా ఓడించడం కోసం పలు రకాల ప్రజా ఆందోళన కార్యక్రమాలు రూపొందించి పోరాటం చేయక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని బాధితులకు నష్టపరిహారం చెల్లించకుండా రీహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ ఏర్పరచకుండా తమ ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే ఇక్కడ ప్రజలు చైతన్యహీనులు కారని హెచ్చరించారు గోదావరి కన్లో లాస్ట్ పద్దెనిమిది నెలల నుంచి ఇక్కడ ఒక రకమైన విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు అభివృద్ధి పేరు చెప్పి రోడ్డు వైండింగ్ పేరు చెప్పి దాదాపు పట్టణంలో ఒక వెయ్యి ఉంటే ఒక ఐదు వందల షాపుల్ని డిస్మింటల్ చేశారు ఇవాళ ఎన్టీపీసీలో లో చూసుకుంటే గ్రీన్ బెల్ట్లో దాదాపు ఎనభై షాపుల్ని విధ్వంసం చేశారు అలాగే గోదావరికంలో ఒళ్ళొస థియేటర్ను కూల్చారు రాత్రికి రాత్రి మరి ఆ థియేటర్ పక్కన ఉన్నటువంటి మొబైల్ షాపుల్ని కూల్చారు అలాగే చివరస్తలో నాలుగు దిక్కుల ఉన్న నాలుగు దిక్కులు ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని వ్యాపారాల సముదాయాలను కూల్చేశారు మరి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అక్కడ రెండు ఇరు రోడ్డు ఇరువైపులా ఉన్నటువంటి షాపుల్ని కూల్చేశారు రాజేష్ థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఒక బిల్డింగ్ను కూల్చారు ఆ బిల్డింగ్కి చట్ట పరిధిలో వాళ్ళు న్యాయస్థానం ఆశ్రయించినప్పుడు దానికి నష్టపరిహారం చెల్లించి తొలగించాలని చెప్పి ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా మరి కోర్టు ఆర్డర్స్ చాలా వాటి మీద ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క కోర్టు ఆర్డర్ని పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం అచ్చినట్టుగా ఎవడో చెప్తే ఏదో చేసి చేసిన విధంగా ఇవాళ మున్సిపల్ సిబ్బంది వారి ఆలోచన ప్రకారంగా కాకుండా చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేస్తూ ఏదో ఎవడో ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్ పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ ఈ పట్టణము రామగుండంలో నుండి ముఖ్యమైన పట్టణం అటు ఎన్టీబిసి కానీ ఇటు గోదావరి కానీ కానీ మొత్తం డిస్మెంటల్ అయిపోతూ ఉంది వీళ్ళు ఏదో అభివృద్ధి చేస్తామని అంటున్నారు రెండు సంవత్సరాల నుంచి కూల్చిన ఏ ఒక్క ప్లేస్లో కూడా ఇప్పటి వరకు తట్టెడు మట్టి వేసింది లేదు ఒక ఇటుక పిల్ల పెట్టింది లేదు మరి ఇలా దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఏడు వందల మంది ఇవాళ బాధితులుగా మారిపోయారు మరి వీళ్ళందరికీ కూడా ఒక ఇల్లు నిర్మించింది లేదు ఒక మడిగి నిర్మించింది లేదు తక్షణ సహాయంగా సహాయం చేసింది లేదు మేము న్యూ ఇండియా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ ఈ స్థానిక ప్రభుత్వంనే కానీ మీరు ప్రజల్ని ఈ విధంగా విధ్వంసాలు సృష్టించి వాళ్ళను రోడ్ల పాలు చేసినట్లయితే వారి ఊసురు మీకు తగిలి మీ రానున్న రోజులలో మీ పార్టీని ఓడించడానికి నానా రకాల పోరాట రూపాలను రూపొందించి తగిన బుద్ధి చెప్పవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను స్థానిక సంస్థలలో మీరు గెలవాలంటే వాళ్ళ తక్షణమే ప్రతి కూర్చిన ప్రతి వారికి ఒక మడిగ కట్టించండి ఇల్లు కట్టియండి తక్షణ సహాయంగా పదివేల పది లక్షల రూపాయల డబ్బులు చెల్లించండి అని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది అరే ఒక పక్క కు అక్రమాన్ని కూలుస్తున్నారు ఆ అక్రమం అనే ప్లేస్లోనే మళ్ళీ వేరే ఇతరులకి షాపులు కట్టుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు అలా మున్సిపాలిటీ ఏ రకంగా అనుమతులు ఇస్తుంది వారికి ఒక ల్యాండ్ మీద హక్కు ఉండదు ఆ ప్లేస్లో ఏ విధమైనటువంటి పర్మిషన్లు తీసుకోరు రాత్రికి రాత్రి ఆ నిర్మాణాలు జరిగిపోతూ ఉంటాయి ఆ నిర్మాణాలకు ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఉండవు అసలు ఎందుకు అక్రమం ఎందుకు కూల్చారు మళ్ళీ ఆ అక్రమైన ప్లేస్లో మళ్ళీ అక్రమంగా ఎందుకు కడుతున్నారు ఇదంతా కేవలం కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు డబ్బులు వసూలు చేసి వాళ్ళు ఇష్టానుసారంగా కూలగొట్టడం కూల్చిన ప్లేసులనే మళ్ళీ కట్టుకోవడానికి వాళ్ళ కనుసనలలో ఇలాంటి వ్యవహారాలన్నీ జరుపుతూ ఉన్నారు ఈ ఈ వ్యవహారాన్ని ఎవడు ప్రశ్నించడు ఇక్కడ మేము చేసిందే చెల్లుబాటు అని చెప్పి బిర్రవీగడం కాదు ఇది చైతన్యానికి పురిటి గడ్డ చైతన్యహీనులు ఈ ప్రాంతంలో ఎవరు లేరు మరి రానున్న రోజుల్లో నానా రకాల పోరాట రూపాలను రూపొందించి కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి అన్ని విధాలా ప్రయత్నం చేయడానికి నేను కార్యరూపం దాల్చే పరిస్థితి ఇవాళ రానున్న రోజుల్లో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఉన్నాను మరి మున్సిపల్ సిబ్బంది అయితే ప్ర స్థానిక ప్రభుత్వం ఉందో ఏది పడితే అది చేయడం కాదు మీరు ప్రజలకు అన్యాయం చేస్తే అది ప్రభుత్వం ఎట్లయితుంది మరి ఏ ఏ చట్టాలను చూసినా మన భారతీయ చట్టాలు ఏవి చూసినా కూడా నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా నష్టపో కల్పిస్తూ ఉంటుంది రీహాబిటేషన్ చేయమంటుంది రీసెటిల్మెంట్ చేయమంటుంది మీరు ఇవేవి చేయకుండా అన్నిటిని కూలగొట్టుకుంటూ పోతా ఉంటే చూస్తూ ఎవడో ఊరుకునే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను వెంటనే ప్రతి కష్టపడిన ప్రతి వారికి తక్షణ సహాయంగా పది లక్షల రూపాయలు చెల్లించాలి అలాగే వాళ్ళు ఏదైతే ఉపాధి కోల్పోయారో ఏదైతే ఆస్తి కోల్పోతున్నారో అవి తిరిగి వాళ్ళకి రీహాబిటేషన్ రీ రీసెటిల్మెంట్ చేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ డిమాండ్ చేస్తుంది జై న్యూ ఇండియా పార్టీ జై జై న్యూ ఇండియా పార్టీ ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి